హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. గోరింటాకు అనమాట. ఆకు పీకి మిక్సీ ఆడిచి వేరే అక్క పెట్టింది అనమాట నాకు. నేనైతే అంత సీన్ లేదు ఇప్పుడు. మా వాడికి చిన్నోడికి కొంచెం హెల్త్ బాగాలేదు కదా, ఇంతైతే చేయలేదు. నేను అనుకుంటున్నాను రోజు కొంచెం ఆకు పీక్కొని, ఆషాఢ మాసం కదా, పెట్టుకుంటే బాగుంటుంది పెట్టుకుంటే బాగుంటుంది అని, ఏదో మంచి జరుగుతుంది అని ఒక ఫీలింగ్ అనమాట. ఆషాఢ మాసంలో ఆడవాళ్ళు కోను ఇలాంటివి కాకుండా చెట్టు ఆకు పీకి బాగా దంచుకొని కానీ ఏదో ఒక విధంగా పెట్టుకుంటే మంచిది అనేసి ఒక ఫీలింగ్ అనమాట అనుకుంటున్నాను. కానీ ఇప్పుడైతే నాకైతే ఇది బాగా ఎర్రగా వండుతుందండి ఆకు. మా పిల్లలకైతే పెట్టలేదన్నమాట. చిన్నోడైతే పెట్టించుకునేంత సీన్లో లేడు వాడు. ఇంకా నాకైతే ఈ ఆకు అక్క పెట్టింది కదా, వద్దని లేకపోయినా అనమాట. ఇంకా నాకు కూడా పెట్టుకోవాలనిపిస్తూ అనేది. పెట్టుకుందాం ఒక గంటే కదా, ఎర్రగా వండుతుంది అనమాట. బాగా ఎర్రగా వండుతుందండి ఈ ఆకు అని పెట్టుకుంటున్నాను అనమాట. నేను చిన్నోని నిద్రపించినాను, బోకులన్నీ కడిగేసినాను, మిగతా పని అంతా చేసేసినాను అనమాట. ఇంకా పడుకోవడమే, పెట్టుకొని ఒక గంట పడుకున్నామంటే మళ్ళీ ఆరిపోతే ఎలా దొల్లిన ఇబ్బందిలే. పొద్దునంటే ఇంకా మా వాడు ఉన్నాడు కదా, పెట్టుకోలేమనేసి ఇప్పుడు పెట్టుకుంటున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసి ఈ బ్లాక్కు కంటిన్యూ అనమాట. అంటారు కదా అందరూ, ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకుంటే మంచిది, గోరింటాకు పెట్టుకుంటే మంచిదని. ఇలా అయితే నేను పెట్టుకుంటున్నాను. నేనైతే దండిగా ఆడిచ్చేదాన్ని, అక్క కదా నాకు కొంచెం పెట్టింది అనమాట. నేను ఇంకా మా వాడితో ఆడించుకోలేను అనేసి కొంచెం పెట్టింది, అందుకే కొంచెం లైట్ లైట్గా పెట్టుకుంటున్నాను అనమాట. గోరింటాకు ఉన్నదంటే నేను కాళ్ళకు చేతులకు నిండుగా పెట్టుకుంటాను అనమాట, అలవాటు అది. చేతులకు లేకపోయినా నాకు అనిపించదు కానీ కాళ్ళకు మటుకు బాగా పెట్టుకుంటాను అనమాట. ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకుంటే మంచిది అంటారా ఫ్రెండ్స్? కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చెప్తున్నాను కానీ ఏందబ్బా చెప్తున్నాను బా, ప్లీజ్ అండి లైక్ చేయండి. చూస్తున్నారు కానీ బట్ చేయడం లేదనమాట లైక్, అస్సలు అందరూ మర్చిపోతున్నారు. ఇలా ఫింగర్స్ ఐదు ఫింగర్స్కి పెడతాను, బాగుంటుంది. కొంచెం ఇలా వేళ్ళం చివర్లో ఇలా పెట్టుకుంటే బాగుంటుంది కదా, డిజైన్ లాగా లేకుండా ఇలా పెట్టుకుంటేనే ఆకు చేతులకు గోరింటాకు బాగుంటుంది అనమాట.
అయితే చేతికి మొత్తం పెట్టుకున్నాను అనమాట. ఈ హ్యాండ్కి పెట్టుకోలేను కదా. చూడండి ఈ ఫింగర్ చూపుడు వేలు ఎలా ఎర్రగా పడిందో. ఒక గంట పెట్టుకున్నామంటే చాలన్నమాట. ఎర్రగా పడాలనేది చేతి నిండా పెట్టేసా అనమాట. పక్క చపాతి వేసిన అనమాట రెడ్డికి. చపాతి వంకాయ పులుగుర, వానికాయ ఏమైనా రెండు చపాతీలే. పులిహోర అయితే వినపాలన్నమాట, ఇంకా వినపలేదు. ఈ ఒక్క చపాతి తీసేసి పొద్దున్నే అన్నీ టెన్షన్ టెన్షన్ అన్నమాట. వదిలిపెట్టి చపాతి ఒకటే రెండో చెప్పు. రెడ్డికి చపాతి ఒక్కటే చాలా, ఇంకోటి పెడతాను.
ఒకటి ఒకటి ఒకటి.
ఇది ఇది ఒక్కటే ఇది ఒక్కటే తింటావా?
వద్దు వద్దు, ఒకటి.
తుంచుతా, తుంచి పెడతా.
వద్దు
తినలేవు ఇట, కూర అద్దుకొని తినలేవు ఇట, తుంచేసి పెడతాను.
వద్దు, అటు వద్దు.
ఇట్టే పెట్టాలనా? తీ.
ఇది వద్దు.
అది ఒకటే చపాతి రెడ్డి. ఇది ఇది తీసేసి ఇయ్యో ఈడ ఒకటిదో తీసి
ఒకటి.
ఒకటే తీసి మా కొంచెం తినకపోతే దో దో మీరు సంవత్సరాలు తినకపోతే
ఈరోజు తింటా. మేము తింటాను ఈసారి. మా
ఇంకేం కూర? వంకాయ పులగూర చేసింది. బా ఏ సతాయిస్తావురా నువ్వు మంచం. ఏడ్చినావు అనుకో పగులుతుంది నీకు, చూసుకో. ఏందిరా చేసిన కూర వేయక సద్ది కూర వేయాలా? ఆ కూర ఈరోజు చేసింది ఏందిరా? వంకాయలు తినవు, బెండకాయలు తినవు, ఏందిరా నువ్వు?
పద్దెనిమిది జరిగింది.
పద్దం చేసింది ఇదేరా వంకాయి.
వద్దు.
వంకాయ బాగుంటుందిరా. వంకాయ పులుసు అయితే వంకాయలు తినవని ఇటు పులు పులుగురు చేసిన రెడ్డి. ఈరోజు అయితే ఓ రేపు నుంచి ఏరే కూర. ఇప్పుడు ఏం కూర చేస్తావురా ఇప్పుడు? ఇప్పుడు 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 ఏం కూర అయితే ఉత్తపు పెడతా పో, ఎత్తుకోము స్వామి సతాయించాకు. ఇప్పుడు ఇప్పుడు ఏం కూర చేయాలరా? టైం అంటే వ్యాన్ టైము. నీకు మైండ్ తలకాయ పని చేస్తుందిరా? మెంటల్ నాకు అయితే వంకాయలు అన్నీ ఇచ్చి పెడతామని వంకాయ పులుగురు చేసిన మేలు కదా. ఎందుకురా సతాయించుతావు ఎందుకురా? విజిల్ లేరా ఇది? ఫ్రిడ్జ్లో సర్ది కూరలు వేసిపోతే సర్దిపోతాయిరా మధ్యాహ్నం కల్లా. అందరూ మీకు మీ పక్కనుండే వాళ్ళు బ్యాచ్ ఇచ్చి వీడు సర్ది కూరలు తెచ్చుకున్నాడని ఎగతాళి తెచ్చారు. పాలు తాగురా పదాము.
ఆ ఉన్నిలే.
ఏంది లేయుడు
సర్దుకురాకు.
సర్దికూర ఏం చేయలే రాత్రి, చికెన్ కదా చేసింది రాత్రి, అదేసపోవద్దు తంతది మేడం.
వేరేది
ఇంకేంటి లేవు, ఇంకేం కూర చేసినా?
కూడా కావాలి.
ఇదో పాలు తాగు చెప్తా. ఒక బెడ్ పెడతా బాక్స్లో. ఇదో
నేనేం తాగను.
తా ఇయో పాలు కొన్ని తాగు పాలు. ఈ కొన్ని తాగు వేదా సచ్చు వచ్చేది మన నీకు తాకపోతే చదవలేవు బల్లో, బుక్కులు ఎక్కువ చదవలేవు.
కాదు మమ్మీ.
లైట్గా కాలుతున్నాయి గోరెచ్చగా తాకపోతే ఎట్టరా వేదా, ఎట్టరా నిన్ను ఏం చేయాలి? చిన్నపిల్లవని వారా నువ్వు సతాయించుతావు. అబ్బే చూడరా పక్క అబ్బిని చూసి తెలివి తెచ్చుకోరా. మా వాడితో రోజు ఇలాగే ఉంటుంది అనమాట. ఒక్కూర తెచ్చి ఒక్కూర కావాలని ఏడ్చాడు వీడు. గబ్బురాయాల దొంగ కొన్ని దానా మురుగొందావు.
వద్దు. వద్దు.
ఏడు సాకురా ఏడు సాకు. నీకు బలవంతంగా పెట్టినా కూడా బరువేలే. ఇష్ట నీ ఇష్టం వచ్చినట్టుండు స్వామి. వాడి బాక్స్ నిజమైన స్టూడెంట్ లాగా ఉన్నాడు ఈరోజు, యూనిఫామ్ వేసుకున్నాడు అనమాట రెడ్డి. దా పౌడర్ వచ్చే టైం అయిందిరా. బాయ్ చెప్పుగా, బాయ్ ఫ్రెండ్స్ అను చెప్పు. రే.